సామాన్యులపై కేంద్రం గుదిబండ మోపింది. వంట గ్యాస్ ధరలను 50 రూపాయలు పెంచింది. ఎల్పీజీ సిలిండర్తో పాటు ఉజ్వల పథకం సిలిండర్లపై ధరలను పెంచింది. పెరిగిన ధరలు నేటి నుంచి అమలవుతున్నాయి. పెరిగిన ధరలతో పేద మధ్యతరగతి కుటుంబాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పటికే నిత్యావసర ధరల పెరుగుదలతో ఇబ్బంది పడుతున్న సామాన్యులు కేంద్రం ఈ నిర్ణయంతో మరింత బాధపడక తప్పదు. వంట గ్యాస్ ధర పెరిగిన నేపథ్యంలో మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిత్యావసర ధరలు కొనలేని స్థితిలో గంజన్న తాగడానికి కూడా వీలు లేకుండా ప్రభుత్వాలు ధరలు పెంచుతున్నాయని ఆవేదన చెందుతున్నారు. గ్యాస్ ధర పెంపుపై విశాఖ మహిళలు ఏ విధంగా స్పందిస్తున్నారో inews Visakha ప్రతినిధి రాజు వివరాలు అందిస్తారు.
ఒక్కసారిగా గ్యాస్ మీద 50 రూపాయలు పెంచుతూ కూడా అర్ధరాత్రి అయితే నిర్ణయం తీసుకుంది. వంట గ్యాస్ మీద 50 రూపాయలు పెంచడం అనేది ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి చాలా భారం పడుతుందని చెప్పి మహిళలు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు దాదాపు 900 రూపాయలు దాటి సిలిండర్ కొనుక్కోవాల్సి వస్తుంది. దీనికి అదనంగా కూడా రవాణా ఛార్జీలు భారం కూడా మహిళల మీద పడుతుంది. మరి దీనికి సంబంధించి కూడా మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మనతో మాట్లాడేందుకు కూడా కొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే గ్యాస్ పెంచిందో, అంటే ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత గ్యాస్ అంటుంది, మరోవైపు ఏమో కేంద్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ మీద 50 రూపాయలు పెంచింది, ఏం చెప్తారు?
ఎన్నికల ముందు ఎన్నికల లబ్ధి కోసం వాళ్ళ అధికారంలోకి రావడం కోసం 100 రూపాయలు గ్యాస్ తగ్గించారండి. తగ్గించాం, ప్రజల వద్దకే పాలన, ధరలన్నీ కూడా ప్రజలకన్నిటికీ అందుబాటులో ఉంచుతామని చెప్పడం జరిగింది. ఈరోజు శ్రీరామనవమి కానుకగా 50 రూపాయలు గ్యాస్ పై పెంచారన్నమాట. మన దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ చాలా అవసరమైనటువంటిది ఒకటి. గ్యాసు, పెట్రోల్, డీజిల్ ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి. పెట్రోల్, డీజిల్ కూడా విపరీతంగా పెంచడం వల్ల రవాణా భారం దాని మీద పడడం వల్ల సామాన్య మధ్యతరగతి ప్రజల మీద కోట్ల రూపాయలు భారం వేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈరోజు ఏంటంటే పెద్దోళ్ళకేమో పరమాన్నం, పేదోళ్ళకేమో గంజి మెతుకులనే చందంగా ఉంది. మనం కూటమి ప్రభుత్వం చెప్పింది, మేము అధికారంలోకి వచ్చినట్లయితే 3 గ్యాస్ బండ్లు ఉచితంగా ఇస్తారనుకో, అందులో కూడా మతలబు ఉంది. చూసుకున్నట్టయితే కరెంటు బిల్లు ఎంత వస్తుందని చెప్పేసి, కారు ఉందని చెప్పేసి, అపార్ట్మెంట్లు ఉన్నాయి, రకరకాల కారణాలు చెప్పి కూడా ఉచితంగా ఇస్తున్నట్టు బండలు కూడా ఎక్కడ కూడా ఇవ్వట్లేదు. వాళ్ళు కూడా అవి ఇవ్వకపోగా ఈరోజు 50 రూపాయలు పెంచడం అంటే ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నాం.
అంటే ప్రస్తుతం వైజాగ్లో ఎంత ఉంది, మీరు ఎంత విడిపిస్తున్నారు?
ఒకప్పుడు
ఇప్పుడు పెరిగితే దీని మీద జిల్లాల మీద కూడా దీని మీద భారం పెరిగే ఎంతవరకు పెరుగుతుంది?
800 1100 ఉండేది 100 రూపాయలు తగ్గించారు, 900, ఇప్పుడు 850 రూపాయలు, ఇంకొక 50 రూపాయలు, అదనంగా మొత్తం 950 రూపాయలు ఇస్తే గానీ మన ఇంటికి గ్యాస్ బండ రానేటువంటి పరిస్థితి వస్తుంది. ఒకప్పుడు కట్టెల పొయ్యి మీద ఆడవాళ్ళు చక్కగా ఆరోగ్యంగా వంట చేసుకునే పరిస్థితి ఉండేది. దాన్ని ఏంటంటే వీళ్ళు అధికారంలోకి రావడం కోసం ఆడవాళ్ళు కట్టెల పొయ్యి మీద వంట చేస్తే కళ్ళ నొప్పులు వస్తున్నాయి, కళ్ళ జబ్బులు వస్తున్నాయి, ఊపిరితిత్తు వ్యాధులు వస్తున్నాయని చెప్పి దీపం పథకం అని, ఉజ్వల పథకం అని అనేక పథకాలు తీసుకొచ్చి గ్రామీణ ప్రాంత మహిళలకు కూడా గ్యాస్ స్టవ్ను అలవాటు చేసాం మనం. 200 ఉండేటువంటి గ్యాస్ బండి దపదపాలు దపదపాలు పెంచుకుంటూ పోయి ఒక గుది బండలా తయారు చేసి ఈ రోజు ఇంత స్థాయికి తీసుకొచ్చారనమాట. అంటే ఇది పురోగమనం వైపు వెళ్తుందా తిరోగమనం వైపు వెళ్తుందని ఒకసారి కేంద్ర ప్రభుత్వాన్ని ఆలోచించవలసిగా కోరుతున్నాం.
ఏదైతే కూటమి ప్రభుత్వం ఈరోజు బీజేపీ కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, ఈ మూడు పార్టీలు కూడా అన్నాయి మేము అధికారంలోకి వచ్చినట్లయితే సూపర్ 6 అన్నీ కూడా ప్రజల వద్దకే తీసుకొస్తాము, ఆ నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా ఉంచుతామని చెప్పేసి. ప్రధానమైనది గ్యాస్, డీజిల్, పెట్రోల్ ఇవన్నీ పెరిగిపోతే ఆటోమేటిక్గా ఆ భారం అంతా కూడా అన్నిటి మీద పెరిగిపోతుంది. కాబట్టి కుటుంబం అంతా కూడా కష్టపడి పనిచేసినా కనీసం ఒక పూట కూడా కడుపు నిండా తిండి తినని దౌర్భాగ్య స్థితికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయి. కాబట్టి తక్షణం ఏదైతే పెంచారో 50 రూపాయలు గ్యాస్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ఒక మహిళగా తెలియజేస్తా ఉన్నాం.
రైట్, ఇక్కడ మనతో పాటు సిపిఐ నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడే కొద్దిసేపటి క్రితం జీవీఎంసీ గాంధీ బొమ్మ దగ్గర అయితే మహిళల ఆధ్వర్యంలో ఆందోళన కూడా చేపట్టారు. గ్యాస్ ధరను తగ్గించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. అంటే చెప్పండి, ఈ గ్యాస్ ధర పెరిగింది ఏమంటారు, అంటే మీరు ఏంటి మీ పార్టీ లైన్ ఏంటి?
చాలా అన్యాయం అండి. మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రజా వ్యతిరేక పాలన మరింత వేగవంతం చేశారు. ఒక పక్కేమో మతాన్ని రెచ్చగొట్టి మతాల మధ్యన చిచ్చు పెట్టి పరిపాలన సాగిస్తున్నారు. రాజ్యాంగంలో చెప్పినట్లు ఈ దేశంలో ప్రభుత్వాలు నడిపే వాళ్ళు రాజ్యాంగానికి లోబడి పరిపాలన సాగించాలి. అయినా రాజ్యాంగం చెప్పిన విధంగా కాకుండా వాళ్ళకి నచ్చిన విధంగా చేస్తున్నారు. అర్ధరాత్రి 50 రూపాయలు సడన్గా 12.2 కిలోలు ఉన్నటువంటి గ్యాస్ని 50 రూపాయలు ధర పెంచారు. దీనివల్ల సామాన్యులకే కాదు, మీరు ప్రవేశపెట్టినట్టు ఉజ్వల పథకంలో లబ్ధిదారులకు కూడా నష్టం కలుగుతుంది. ఇంకొక పక్కేమో మీరు జాతీయ బ్యాంకుల్లో రుణాలు తీసుకుని ఎగ్గొట్టినటువంటి కార్పొరేట్ సంస్థలకి లక్షల కోట్ల రూపాయలు మీరు రుణమాఫీ చేస్తున్నారు, వారికి రాయితీలు ఇస్తున్నారు. సామాన్య ప్రజలు, బడుగులు, బలహీన వర్గాలు వీళ్ళకి ఉపయోగంగా ఉండే గ్యాస్ మీద 50 రూపాయలు పెంచారు. ఇది చాలా దుర్మార్గం. పెంచిన గ్యాస్ ధరలు 50 రూపాయలు తక్షణమే తగ్గించాలా? ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగాన్ని ఎలాగూ మీరు నిర్వీర్యం చేస్తున్నారు. దాని వలన గ్యాస్ ఒకటే కాదు, నిత్యావసర వస్తువుల ధరలు మొత్తం రవాణా ఛార్జీలు పెరిగి మొత్తం వ్యవస్థ అంతా అతలాకుతలం అవుతుంది. ఇప్పటికే సామాన్య ప్రజల జీవితం దుర్భరంగా మారి అతలాకుతలం అవుతుంది. ఇది మూలిగే నక్క మీద తాటికాయ పడినట్లు ఇప్పుడు 50 రూపాయలు అదనం పెంచిన 50 రూపాయల గ్యాస్ తక్షణమే రద్దు చేయాలని విశాఖపట్నం నుండి సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
Thank you. ఇది ఏదైతే ప్రస్తుతం నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, ఏం తినేటట్లేదు, కొనేటట్లేదు, కనీసం వండుకోవడానికి ఉన్నటువంటి గ్యాస్ కూడా ఇప్పుడు గ్యాస్ ధర పెంచడం కూడా సామాన్యుల మీద భారం వేయడమే. కేంద్ర ప్రభుత్వం ఎన్నికల తరువాత తన పూర్వ సిద్ధాంతాలని ప్రజల మీద రుద్దుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రైవేటు రంగాన్ని ప్రోత్సహించేందుకు ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేయడమే కాదు, సామాన్యులు కూడా పట్టి పీడిస్తుంది, ధరలు పెంచి పరోక్షంగా వాళ్ళను కూడా ఇబ్బందులు పెడుతుందని చెప్పి ఒకవైపు మహిళలు, మరోవైపు సిపిఐ నాయకులు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, iNews, Visakhapatnam.